జై శ్రీరామ్. అనగనగా ఒక రాజు ఉన్నారు. ఆ రాజుకి ఏడుగురు కొడుకులు.
ఒకరోజు ఏడు కొడుకులు వేటకి వెళ్ళి అక్కడున్న చెరువులో గేలమేసి ఏడు చేపలు పట్టుకున్నారు. ఆ ఏడు కొడుకులు కూడా చేపలను చూసి చాలా సంబరపడ్డారు. ఆ ఏడు చేపలతో ఇంటికి వచ్చారు. ఆ ఏడు చేపలని కూడా ఎండలో పెట్టారు. ఏడు చేపల్లో ఒక చేప మాత్రం ఎండలేదు. దానిలో ఒక చేప ఎండకపోవడం రాజుగారు గమనించి, అయ్యో చేప చేప ఎందుకు ఎండలేదు అంటే, నాకు గడ్డిమేటు అడ్డొచ్చింది అని చెప్పింది. గడ్డిమేటు గడ్డిమేటు ఎందుకు అడ్డొచ్చావు అంటే, నన్ను ఆవు మేయలేదు అంది. ఆవు ఆవు ఎందుకు మేయలేదు అంటే, పాలేరు నాకు గడ్డేయలేదు అన్నది. పాలేరు పాలేరు ఎందుకు గడ్డేయలేదు అంటే, అమ్మ నాకు బువ్వ పెట్టలేదు అన్నాడు. అమ్మ అమ్మ పాలేరుకి ఎందుకు బువ్వ పెట్టలేదు అంటే, పాప ఏడుస్తుంది అని చెప్పింది. పాప పాప ఎందుకు ఏడుస్తున్నావు అంటే, నన్ను చీమ కుట్టింది అన్నది. చీమ చీమ ఎందుకు కుట్టావు అంటే, నా బంగారు పుట్టలో ఏలు పెడితే నేను కుట్టనా అన్నది.
ఈ కథలో నీతి ఏమిటంటే, ఎవరి పని వాళ్ళు సక్రమంగా చేసుకుంటే ఏ పనికి ఆ పని సక్రమంగా జరుగుతుంది. ఇలాంటి మంచి మంచి కథలు ఎన్నో కావాలంటే మా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తాం మర్చిపోకండి. శ్రీరామరక్ష.